అందరికీ నమస్తే అండి. నిన్న తిరుమల కల్తీ నెయ్యి కేసులో ఈ సిట్ అధికారులు ఈ తిరుమల టీటీడీకి సంబంధించిన నెయ్యి తనిఖీ చేసే జిఎం సుబ్రహ్మణ్యం గారిని అరెస్ట్ చేశారు. సో అతనికి ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో లింకులు ఉన్నట్టుగా పోలీసులు నిర్ధారించారనమాట. ఎందుకంటే అప్పుడు టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసిన చిన్న అప్పన్న అతను లంచం తీసుకోవడం, ప్లస్ ఆ డైరీలకి చిన్న అప్పన్నకి మధ్యలో లింకు కుదర్చడం, మధ్యలో ఇతను కూడా కొంత లబ్ధి పొందడం, ఈ మొత్తం వ్యవహారంలో సుబ్రహ్మణ్యం పాత్ర ఉంది. సో కల్తీ నెయ్యి తిరుమలకు కల్తీ నెయ్యి వస్తుంది అని సుబ్రహ్మణ్యంకి తెలుసు. అయినా సరే అతను వాళ్ళ దగ్గర నుంచి లబ్ధి పొందాడు, లంచం తీసుకున్నాడు. చిన్నప్పన్న ఎలాగైతే 50 లక్షల లంచం తీసుకున్నాడో ఈ సుబ్రహ్మణ్యం అనే అధికారి కూడా లంచం తీసుకున్నాడు. అందుకని ఈ కల్తీ నెయ్యి కేసులో ఫస్ట్ టైం ఒక టీటీడీ అధికారి అరెస్ట్ అయ్యారు. ఇప్పటి వరకు అరెస్ట్ అయింది ఓన్లీ డైరీ ప్రతినిధులు, డైరీ డైరెక్టర్లు అండ్ చైర్మన్ గారి పిఏ మాత్రమే. కానీ టీటీడీ సిబ్బందిలో అరెస్ట్ అయిన ఫస్ట్ వ్యక్తి సుబ్రహ్మణ్యం అనమాట. సో ఈ కేసులో వైవి సుబ్బారెడ్డి గారు ఆల్రెడీ పోలీసులు విచారణకు వెళ్ళారు. ఆయన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. కొన్ని ఐడెంటిఫై చేశారు. ఆయన మరోసారి విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఈలోగా వైవి సుబ్బారెడ్డి గారు ఈరోజు పరకామణి కేసులో విచారణకు వెళ్ళబోతున్నారు. సో టీటీడీకి సంబంధించిన రెండు కేసులు, పరకామణి అండ్ కల్తీ నెయ్యి. కల్తీ నెయ్యి ఏమో వైవి సుబ్బారెడ్డి గారి చుట్టూ తిరుగుతోంది, పరకామణి కేసేమో భూమన కరుణాకర్ రెడ్డి గారి చుట్టూ తిరుగుతోంది. సో ఇందులో ఈ పరకామణి కేసులో వైవి సుబ్బారెడ్డి గారికి పాత్ర ఉండకపోవచ్చు, కానీ కల్తీ నెయ్యి కేసులో మాత్రం సుబ్బారెడ్డి గారి పాత్ర ఉండొచ్చు. సరే, అది కాసేపు పక్కన పెడితే సుబ్బారెడ్డి గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు గత 10 ఏళ్లలో ఈ నెయ్యి టెండర్ల విషయంలో సిఐడి ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది, సిట్ ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది, మా హయాంలో అయితే ఎటువంటి అవినీతి జరగలేదు, మేము చాలా పారదర్శకంగా వ్యవహరించాం టెండర్లో. సో 2014 నుంచి 2024 మధ్యలో మొత్తం టెండర్ల మీద ఎంక్వైరీ వేయించండి అన్నారు. నిజమే, ఖచ్చితంగా అలా ఎంక్వైరీ వేస్తే ఇంకా మంచిది. అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళకి కానీ వైవి సుబ్బారెడ్డి గారికి కానీ వాళ్ళకి మనం చాలాసార్లు చెప్పుకుంటున్నాం కదా, వాళ్ళకి ప్రజల ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు మాట్లాడలేరు, ఆలోచించలేరు. జస్ట్ బేసిక్ తిరుమల నెయ్యి లడ్డు తయారు చేసే నెయ్యి అనేసరికి జనం ఏం ఆలోచిస్తారంటే 2014 నుంచి 2019 వరకు నెయ్యి విషయంలో కల్తీ జరుగుతుందని సాధారణ జనానికి కూడా అనుమానం రాలేదు. ఎందుకంటే ఆ లడ్డు పట్టుకుంటే నాణ్యత బాగుంది, నెయ్యి బాగుంది, నెయ్యి ఫ్లేవర్ ఉంది, ఎవరికి అనుమానాలు రాలేదు. కానీ 2019 నుంచి 2024 మధ్యలో మాత్రం అనుమానాలు వచ్చాయి. ఎందుకంటే లడ్డు ఇంటికి తీసుకెళ్తే 24 గంటలు, మ్యాక్సిమం 2 రోజులు అయ్యేసరికి నెయ్యి ఫ్లేవర్ పోయేది, అసలు లడ్డు డ్రై అయిపోయేది. కానీ గతంలో 2014 నుంచి 19 వరకు తిరుమల నుంచి ఇంటికి లడ్డు తీసుకెళ్తే వారం రోజుల పాటు ఆ నెయ్యి ఫ్లేవర్ అలాగే ఉండేది, ఆ స్మెల్ అలాగే ఉండేది.
సో అది బేసిక్ కామన్ సెన్స్ పాయింట్. సాధారణ జనం అక్కడే కన్విన్స్ అవుతారు. సో సాధారణ జనానికి 2014 నుంచి 19 వరకు కల్తీ జరిగిందని అనుమానం రాకపోవడానికి కారణం అదే. పైగా 14 నుంచి 19 వరకు తిరుమలకు దాదాపుగా 2 కోట్ల టన్నులకు పైగా, సారీ 2 కోట్ల కిలోలకు పైగా నెయ్యి సరఫరా అయితే అందులో 60% అబౌవ్ నందిని నెయ్యే సరఫరా చేశారు. నందిని నెయ్యి అంటే దేశం మొత్తం సౌత్ ఇండియాలో బాగా ఫేమస్. కర్ణాటకలో ప్రతి ఇంటింటికి నందిని నెయ్యే వాడతారనమాట. సో నందిని నెయ్యి బాగా ఫేమస్ సౌత్ ఇండియాలో. ఆ నెయ్యి 60% టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు టీటీడీకి 60% ఆ నెయ్యే సరఫరా జరిగింది. వాళ్ళు చేతులు ఎత్తేసాక, పరిధికి మించిపోయాక అప్పుడు వేరే డైరీల నుంచి సేకరించారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఓన్లీ 10% మాత్రమే నందిని నెయ్యి సప్లై జరిగింది. మిగిలిన 90% కూడా ఈ బోలేబాబా డైరీ కావచ్చు, వైష్ణవి, ఏఆర్ డైరీ లాంటి చిన్న చిన్న డైరీలు, ఆల్రెడీ ఆరోపణలు ఉన్న డైరీలు సరఫరా చేశాయి. సో అది ఆల్రెడీ బోలేబాబా డైరీ వాళ్ళు 64 లక్షల కేజీల నెయ్యి సరఫరా చేశారని ఉండడం, అందులో వాళ్ళు అంత సరఫరా చేసినా సరే వాళ్ళు కనీసం పాలు కొనుగోలు చేయలేదు, వెన్న కొనుగోలు చేయలేదనే రికార్డుల్లో ఉండడం, వాళ్ళు ఏదో ఒక రసాయనం కొనుగోలు చేశారు, సుగంధ ద్రవ్యాలు కొనుగోలు చేశారు అని వాళ్ళ రికార్డుల్లో దొరికిపోయిన తర్వాత కూడా ఒకటి ఆ డైరీ రికార్డుల్లో ఎక్కడ నెయ్యి పాలు కొనుగోలు వెన్న పాలు కొనుగోలు చేయలేదు. వెన్న పాలు కొనుగోలు చేయకుండా మళ్ళీ నెయ్యి ఎలా తయారు చేశారంటే డాల్డా కొనుగోలు చేశారు అండ్ సుగంధ ద్రవ్యాలు కొనుగోలు చేశారు. డాల్డాలో సుగంధ ద్రవ్యాలు కలిపేసి అదే నెయ్యిగా అమ్మారు. అది రికార్డెడ్గా ప్రూవ్ అయింది. అలాగే వాళ్ళు ఆ స్కామ్ చేయడానికి గాను వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసిన వ్యక్తికి లంచం ఇచ్చారు 50 లక్షలు. అది కూడా రికార్డెడ్గా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ద్వారా ప్రూవ్ అయింది. అలాగే టీటీడీలో ఉన్న అధికారి సుబ్రహ్మణ్యంకి లంచం ఇచ్చారు, అది కూడా ప్రూవ్ అయింది. సో ఇంత కళ్ళెదురుగా ఇవన్నీ కనిపిస్తున్నాయి. కాకపోతే సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు నిజంగానే గత 10 ఏళ్లలో నెయ్యి సరఫరా ఎవరి హయాంలో ఎలా జరిగింది అనేది మొత్తం ఎంక్వైరీ చేస్తే, ఆ మొత్తం విషయంలో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఇంకా మంచిది. టీటీడీ అధికారులు, టీటీడీ బోర్డు 2014 నుంచి 2024 వరకు ఏ సంవత్సరంలో ఎవరెవరు ఎంతెంత నెయ్యి సరఫరా చేశారనేది శ్వేతపత్రం రిలీజ్ చేస్తే, పబ్లిక్ డొమైన్లో పెడితే ఇంకా బెటర్ అనమాట. అప్పుడు ప్రజలు తెలుసుకుంటారు ఏ డైరీ మంచిది, ఏ డైరీ చెత్త డైరీ అనేది ప్రజలే డిసైడ్ అవుతారు. Thank you.